వీధి కుక్కలను సామూహికంగా చంపడాన్ని ప్రముఖ యాంకర్ రష్మి తీవ్రంగా ఖండించారు. ఎక్కడైనా కొన్ని కుక్కలు కరిచినంత మాత్రాన వందలాది మూగజీవాలను చంపడం అత్యంత దుర్మార్గమైన చర్య అని ఆమె మండిపడ్డారు.
సో ఈ
వీధి కుక్కల రక్షణ కోసం తమ వంటి వారు ఎందరో ముందుకొస్తున్నారని, వాటికి పూర్తి స్థాయిలో రక్షణ కల్పించే వరకు తమ పోరాటం ఆపబోమని ఆమె స్పష్టం చేశారు. ఇక సమాజంలో మూగజీవాల పట్ల మానవత్వంతో వ్యవహరించాలని, వాటి సంరక్షణకు ప్రభుత్వం, ప్రజలు సహకరించాలని రష్మి కోరారు.
వెళ్ళాలి. జనాలు కూడా మా కమ్యూనిటీ డాగ్స్ కానీ మా కమ్యూనిటీ యానిమల్స్ గురించి గవర్నెన్స్ని కానీ కోర్ట్ని కానీ అడగాల్సిన కొన్ని విషయాలుంది. సో ఆ ఇన్ఫర్మేషన్ ఓన్లీ మీరు మీ సోషల్ media ద్వారా కానీ ఇక్కడ ఉన్న media వాళ్ళ ద్వారా కానీ వెళ్తుంది. లోపల కూడా అదే రిక్వెస్ట్ చేశాను media వాళ్ళ దగ్గర నుంచి, మీరు కూడా కాస్త మీ హెడ్లైన్స్ నరేటివ్ మార్చాలి. జస్ట్ 300 కుక్కలు తెలంగాణలో లీతల్ ఇంజెక్షన్తో చంపడం కాకుండా దాని ముందు ఇన్హ్యూమెన్ అనే ఒక వర్డ్ పెడితే నరేటివ్ మారుతుంది, నరేటివ్ మారుతుంది. ఆ నరేటివ్ మారాలండి. మనం అడగాల్సింది గవర్నెన్స్కి ఒకే ఒక విషయం, యానిమల్ బర్త్ కంట్రోల్ అనేది ఎందుకు కరెక్ట్గా జరగలేదు? అది జరుగుంటే ఈరోజు మనం ఇంత ప్రాబ్లంలో ఉండేవాళ్ళం కాదు. Nextly, anti rabies injection fake batch అనేది సర్క్యులేట్ అయ్యింది, దాని గురించి ఎవరు సమాధానం ఇస్తారు? అదొకటి. సరిగ్గా animal birth control at the same time vaccination సరిగ్గా జరుగుంటే ఇదంతా హడావిడి అయ్యేదే కాదు. So that we need to question. Nextly, please stop backyard breeding. మీ ఇంట్లో ఒక ఫీమేల్ కుక్కని కొనేసి తీసుకొని వచ్చి వాటిని మళ్ళీ మళ్ళీ ప్రెగ్నెంట్ చేసి, అది లిటరలీ రేప్ అండి. వాటిని మళ్ళీ మళ్ళీ ప్రెగ్నెంట్ చేసి వాళ్ళ కుక్కల్ని అమ్మి, వాళ్ళ పప్పీస్ని అమ్మి డబ్బులు సంపాదించడం ఆపండి, అది కరెక్ట్ కాదు.